మన ఏపీలో జరిగే టాప్ టెన్ న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే ఏపీ టెన్ న్యూస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెన్ న్యూస్ ఛానల్ కావాలి.
మాఘ పౌర్ణమి సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి రాజువారి చింతలపాలెం శ్రీ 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 విజయదుర్గ ఆస్థాన పీఠం వ్యవస్థాపకులు పత్రి వీరబ్రహ్మయ్య స్వామి ఆధ్వర్యంలో వేద పండితులచే చండీయాగం నిర్వహించారు. ఈ చండీయాగంలో వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు విచ్చేసి హోమంలో పాల్గొన్నారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. విచ్చేసిన ఎమ్మెల్యేకి వేద పండితులచే పత్రి వీరబ్రహ్మయ్య స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పత్రి వీరబ్రహ్మయ్య స్వామి మాట్లాడుతూ చక్కగా వేద పండితులచే చండీయాగం నిర్వహించడం జరిగిందని, భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ హోమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నదానానికి వేముల చెన్నకేశవుల నాయుడు మరియు అనేక మంది దాతలుగా సహకరించారని వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసినట్లు ఆయన అన్నారు.
అధ్యక్షులైనటువంటి ఆస్థాన పీఠాధ్యక్షులైనటువంటి శ్రీ బ్రహ్మం గారు దివ్య ఆలోచనల్లో పుట్టుకొచ్చిందే ఈ చండీయాగం. ఆ తల్లి దీవెనల కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని, ప్రజలు, పిల్లలు, పాడి పంటలతో అందరూ కూడా ఆనందంగా ఉండాలని, ఆ చండీమాత ఆశీస్సులు మన అందరికీ దక్కాలని ఈరోజు బ్రహ్మయ్య స్వామి గారు ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టినందుకు గురువర్యులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరినీ కూడా అభినందిస్తూ, దీన్ని ఋత్విక్గా భావించి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఋత్విక్కులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
వీరబ్రహ్మయ్య సిద్ధాంతి స్వామి వారి ఆధ్వర్యంలో చాలా వేడుకగా చాలా ఘనంగా జరిగింది. వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ చండీ యాగం విచ్చేసినటువంటి పండితులు వాళ్ళు చాలా చక్కగా నిర్వహించారు. వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు వారు కల్పించారు. యాగం అయిపోయిన తర్వాత వచ్చిన ప్రతి భక్తులు కూడా ఇక్కడే భోజన కార్యక్రమాలు కూడా నిర్వహించి అందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వీరబ్రహ్మయ్య స్వామి వారు ఇంత ఘనంగా నిర్వహించినందుకు మేమంతా కూడా వారికి శ్రద్ధా భక్తులతో నమస్కరిస్తున్నాం.
మీ పోలేరం పేరు.
ఇక్కడ మా తూర్పు ఎర్రబల్లి గ్రామంలో సిద్ధాంతి గారు మాకు పోలేరమ్మ గుడిని నిర్మించారు. ఆ నిర్మాణం చాలా త్వరగా జరిగింది. చాలా అద్భుతమైనటువంటి గుడి ఆ ఊర్లో ఏర్పడడానికి కారణం వీరబ్రహ్మయ్య స్వామి వారే.
ఆగిపోతారేమో అని అనుకున్నారు భక్తులందరూ. ఒక్కరు కూడా ఆబ్సెంట్ కాలేదు. ఒక మాస్టర్ స్కూల్కి ఎగ్జామ్కి ఏ విధంగా అయితే హాజరయ్యి వందకి వంద మార్కులు ఎలా తెచ్చుకుంటారో నూట వందకి నూట ఎనిమిది మార్కులు మా వాళ్ళు అందుకున్నారు. ఇవాళ ఈ చేసిన పూజా ఫలం, ఈ పుణ్యఫలం, ఇదంతా కూడా మనము పూర్వకాలంలో కూడా చేస్తున్నది అందరం చూసినటువంటి విషయం. ఏమంటే యాగాలు యజ్ఞాలు చేసిన ఋషులు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఋషులుగానే ఉండిపోయారు కానీ మరో కోరికలు ఏం లేవు. అంచేత మేమందరం కూడాను ఈ యొక్క ఆలయము నిర్మాణం చేసేదానికి వీళ్ళందరూ ఇచ్చిన రూపాయిని ప్రారీ గోడలలో, ఇటుకరాళ్లలో, ఆ స్లాపు, ఆ గోడకేసినటువంటి పెయింటరు ఇందులో నిక్షిప్తం చేసి ఈ బ్యాంకులో పెట్టాం. మా సొంత బ్యాంక్ అకౌంట్లో ఉంటే ఏ బ్యాంకులోనైనా మీరందరూ కూడా ఏ మా నెంబర్ కొట్టి పాస్వర్డ్ కొట్టుకొని చూసుకొని ఏడైనా చెక్ చేయండి. రమేశం ఉంటే ఈ నిన్న ఈ యాగానికి కూడా గోల్డ్ పెట్టి ఐదు లక్షలు తీసుకొచ్చి నా భార్య ఇది ఏమి ఈ యాగం చేయడం జరిగింది. అన్నది, స్వామి నువ్వు యజ్ఞం చేసి నలుగురిలో గౌరవంగా ఉండు, సభలో ఉండు, వాళ్ళు ఇవ్వలేదంటే ఇస్తారు, తర్వాత ఇస్తారు, ముందు కావాల్సింది కావాలి కదా అని ధైర్యంగా ఆమె ముందుకు వచ్చి నాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే స్త్రీ గోరును సువర్ణ సుతులు గోరును, మునులు గోరును మౌనంబు గోరును, ఋషులు యజ్ఞ యాగాదులు కోరును. నువ్వు ఋషి ధర్మంగా యజ్ఞ యాగాదులు కోరుచున్నావు, నేనైతే బిడ్డలు కావాలని బంగారం కావాలని కోరుకుంటాను. ఇంకో మా అన్న తమ్ముడు కూతురు పెళ్ళిలో వస్తే ఆ రోజు కానీ బంగారం తీసుకోకపోతే అలగడం అనేది స్త్రీ లక్ష్యం అది. ఇప్పుడు మాత్రం ఆనందంగా నేను పొగుడుతా నేను, ఆ రోజు కానీ బంగారం తీసుకుపోతే మాత్రం ఈపి తాట రేగిపోతుంది అనేది అది యథార్థ సత్యం అనేది నేను తెలుసుకొని ఈ లోపలనే తెచ్చి వాళ్ళని త్వరగా అందరూ ఇవ్వాల్సిన అందరూ ఇస్తే త్వరగా తెచ్చి ఇవ్వాలని సంకల్పం చేశాను. నేను ఎప్పుడు కూడా రుణంలోనే ఉన్నాను కానీ ధనికుడునయ్యి కోట్లు సంపాదించేది లేదు. కోట్లు అంటే ఈ ఆలయంలోనే ఉంది, ఇదంతా ప్రజల యొక్క ఆస్తి. నాకంటూ ప్రజలే కోట్ల ఆస్తి. ఈరోజు ఈ యొక్క యాగానికి వచ్చినటువంటి పలు రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాల నుంచి అందరూ కూడా ఆ దేవి శుభాశీస్సులు కలగాలని, అలాగనే మన యొక్క ఎమ్మెల్యే గారు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వచ్చి ఇక జ్యోతి ప్రజ్వలమైనంత వరకు ఉన్నారు ఉన్నారు. అలాగనే ఈ కార్య పోలీసు వ్యవస్థ సక మనకి సకాలంలో సహకరించారు, డాక్టర్ బృందం కూడా సహకరించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఆ కేశినేని సుబ్బరాయుడు ధర్మపత్ని కృష్ణవేణమ్మ వారు జ్ఞాపకార్థంగా వారి యొక్క సంతానం అందరూ కలిసి యాభై మంది కలిసి చేశారు ఈ కార్యక్రమాన్ని అంతా. నేనంటూ ఈ కార్యక్రమాన్ని చూసి ఆనందిస్తున్నా. శుభమస్తు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.